ఆనియన్ పింక్ అండి ఈ కలరు బాగుంది చూడండి. హాయ్ అండి, నేను మీ Haritha Reddy, Asha Boutique designer studio. Welcome back to my channel. ఇవాళ మీకు నేను కోటా చీరలు చూపించబోతున్నానండి. కోటా అంటే ప్యూర్ జరీ కోటా లుక్లోనే కొంచెం తక్కువ రేంజ్లో అనమాట, బడ్జెట్ ఫ్రెండ్లీలో మీకు చూపిస్తున్నాను నేను. చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్. అంటే క్లాత్ కూడా ఏంటంటే మీకు మరీ పవర్ లూమ్లో ఏం కాదండి, కొంచెం మంచి క్లాత్లోనే చేశారు మీకు. టిష్యూ కోటాలు పైతానీ బార్డర్లు వచ్చినాయి. Starting three thousand five hundred నుంచి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం అండి. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
నేను కట్టుకున్న
కట్టుకున్న శారీ కూడా సేమ్ పై అదే టిష్యూ కోటాలో పైతానీ బార్డర్ వచ్చిన శారీ అండి. చాలా బాగుంది చూడండి. కట్టుకుంటే కూడా మంచి ఫీల్ వచ్చిందండి. యాక్చువల్గా మీకు లైట్ వెయిట్లో చాలా బా కంఫర్టబుల్గా అనిపించిందండి శారీ కూడా. బ్లౌజు ప్లెయిన్ వస్తుందండి దీనికి. మనం కొంచెం ఏదన్నా కాంట్రాస్ట్ వేసుకుంటే పార్టీస్కి, చిన్న చిన్న పార్టీస్ కూడా చాలా బాగుంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. సీ గ్రీన్ కలర్ అండి ఇది. సీ గ్రీన్కి ఈ పైతానీలో కూడా బాగా ఇచ్చారు చూడండి, కలరు కాంబినేషన్ ఫ్లవర్ డిజైన్ బాగా వచ్చింది చూడండి. ఆనియన్ పింక్ అండి ఈ కలరు బాగుంది చూడండి. ఇక్కడ కూడా మీకు చూడండి కింద బార్డర్ కింద జరీ బార్డర్ వచ్చింది కదా, సేమ్ ప్యూర్ జరీ కోటాకి ఇచ్చినట్టే ఇచ్చారండి బార్డర్ కూడా. మంచి కలర్ ఇది sea green colour, same design, Paithani border వచ్చింది. మిడిల్ మొత్తం మీకు బుట్టి సారీ ఫ్లవర్ డిజైన్ వచ్చింది సిల్వర్ గోల్డ్ తోటి. సేమ్ పల్లో, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, సారీ బుట్టి బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ కలర్ అండి ఇది మంచి క్రీమ్ కలర్. క్రీమ్ కలర్ మీద ఇంకా బాగా కనిపిస్తుంది చూడండి ఇది బార్డరు, పల్లో ఇది చాలా బాగుందండి colour combination. Six thousand five hundred. ఇది లెమన్ ఎల్లో కలర్ అండి ఇది నెక్స్ట్ కలరు. లెమన్ ఎల్లో కూడా మరీ లైట్ ఏం కాదు, కొంచెం డార్కే ఉంది. ఇక్కడేమో పైతానీ వచ్చిందండి, దీని కింద జరీ బార్డర్ వచ్చింది చూడండి. మళ్ళీ అది పైతానీ బార్డర్ పైన కొంచెం టెంపుల్ లాగా వచ్చింది. కలర్ కాంబినేషన్స్ కానీ అన్నీ బాగున్నాయండి. ఇవి టిష్యూ కోటాలండి. ఇది నెక్స్ట్ ఇంకొక డిజైన్. ఇది మొత్తం పైతానీ వచ్చిందండి, బార్డర్ అంతా పైతానీ బార్డర్ వచ్చింది, పైన మునియా బార్డర్ వచ్చింది. మిడిల్లో ఏమో మీకు కొంచెం ఫ్లవర్ డిజైన్ వచ్చింది, సిల్వర్ గోల్డ్ తోటి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందండి టిష్యూ కోటాలోనే. ఈ దీని ప్రైస్ వచ్చి six thousand five hundred. Next lavender shade, all over design వచ్చింది, కిందేమో zari border, pink magenta pink goti border ఇచ్చారు బార్డర్ కింద కూడా. ఇది పల్లో వస్తుందండి, బ్లౌజు బుటీ బ్లౌజ్ వచ్చింది. Three thousand two hundred. Tissue కోటాలోనండి ఇంకొక డిజైన్ ఇది. మిడిల్ అంతా మీకు ఫ్లవర్ డిజైన్ వచ్చింది, బోర్డర్ జరీ వచ్చింది, టూ సైడ్స్ అలానే వచ్చింది బార్డర్. ఇది మీకు బాగుందండి కలర్ కాంబినేషన్, మంచి మస్టర్డ్ ఎల్లో వచ్చింది. ఇది పల్లో వచ్చిందండి. బ్లౌజు బుటీ బ్లౌజ్ ఇచ్చారండి దీనికి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చి బుటీలాగా వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. టిష్యూ కోటాలోనేనండి, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఇది బాగుంది చూడండి, మంచి అసలు ఎలా ఉందంటే ప్యూర్ జరీ కోటాకి ఆల్ ఓవర్ టిష్యూ కోటా ఇస్తారు చూడండి, అలా వచ్చేసింది లుక్ అంతా కూడా మీకు. మంచి మస్టర్డ్ ఎల్లో వచ్చింది, బోర్డర్లో మునియా వచ్చిందండి, టూ సైడ్స్ కూడా మునియా వచ్చింది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. ఇది పల్లో వస్తుందండి. బ్లౌజు బుటీ బ్లౌజ్ వచ్చిందండి. దీని ప్రైస్ వచ్చి six thousand nine hundred. Same design అండి, సేమ్ ప్యాటర్న్లోనే మంచి క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్కి బా ఇక్కడ పింక్ కలర్ వచ్చింది, చిన్న బార్డరు, జరీ బార్డర్ ఇచ్చారు మీకు పైన. Three thousand two hundred. ఇది లెమన్ ఎల్లో కలర్ అండి. ఇది మంచి లెమన్ ఎల్లోకి పైతాని మునియా బార్డర్ వచ్చింది బార్డర్లో కూడా. నెక్స్ట్ కలర్ అండి స్కై బ్లూ కలర్. స్కై బ్లూకి పైతానీ బార్డర్ వచ్చి జరీ బార్డర్ వచ్చింది. సీ గ్రీన్ అండి ఇది, ఈ కలరు మంచి లైట్ కలర్ సీ గ్రీన్ వచ్చింది. బార్డర్ ఏమో పైతానీ వచ్చింది, కింద మునియా వచ్చిందండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయి. సేమ్ డిజైన్ మంచి పీచ్ కలర్ అండి, కనకాంబరం కలర్ అంటారు కదా ఆ కలర్ ఇది. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి చాలా బాగుంది చూడండి కలర్ కాంబినేషన్, డిజైన్ కూడా చాలా బాగుంది. టూ సైడ్స్ మునియా బార్డర్ వచ్చింది. ఇది పల్లో అండి, పల్లోలో కూడా మునియా వీవింగ్ పల్లో వచ్చింది. బ్లౌజ్ ఏమో బుట్టి బ్లౌజ్ వచ్చిందండి, కానీ కొంచెం మనం రా సిల్క్లో బ్లౌజ్ వేసుకుంటే ఇంకా రిచ్ లుక్ వచ్చేస్తుందండి శారీ. ఇది గంధం కలర్ అండి, ఇంకో కలర్ ఇది. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే, అంటే తక్కువ రేట్లో రిచ్ లుక్ వచ్చినాయండి శారీస్. ఇది పల్లో వస్తుందండి. బ్లౌజ్ ఏంటంటే ప్లెయిన్ వస్తుంది, బ్లౌజు ప్లెయిన్ వచ్చి కొంచెం బార్డర్ ఇలా ఇచ్చారండి. కాకపోతే ఏంటంటే ఇది ఈ మనం మెజంతా పింక్ వచ్చింది కదా, ఆ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇది సేమ్ కలర్ డిజైన్ అండి, మంచి మస్టర్డ్ ఎల్లో వచ్చింది. కింద డిజైన్ అంతా పైతానీ వచ్చింది, పైన మనియా బార్డర్ వచ్చింది. ఇదిగోండి ఇది వచ్చేసి వీవింగ్ పల్లో లాగా వస్తుంది. బ్లౌజ్ సెల్ఫ్ వచ్చిందండి. Colour combination six thousand five hundred. Same design sea green colour అండి. ఇది డిజైన్ చూడండి చాలా బాగుంది కదా, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి టూ సైడ్స్ మునియా బార్డర్ వచ్చింది. ఇవి పల్లో అండి. ఇవి ఇది బ్లౌజ్. ఇది ఇది కూడా లెహంగా కుట్టించారండి కస్టమర్, చూపిస్తాను. నెక్స్ట్ ఇంకో ఈ కలర్ అండి, నేను కట్టుకున్న శారీస్లోనే కలర్ ఇది. మంచి స్కై బ్లూ వచ్చింది. స్కై బ్లూ వచ్చేసి కిందంతా మీకు ఫ్లవర్ డిజైన్ అయితే పైతానీ డిజైన్ వచ్చింది. ఇక్కడే మునియా బార్డర్ వచ్చింది చూడండి. మళ్ళీ దానికి ఒక చిన్న జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ వచ్చి మెజంతా పింక్ తోటి బార్డర్ ఇచ్చారండి. మనం ఆ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుందండి కాంట్రాస్ట్. వీటికి ఏంటంటే సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. మిడిల్ అంతా మీకు గోల్డ్ సిల్వర్ తోటి డాలర్ బుట్టిలాగా ఇచ్చారండి. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మా శారీస్ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. All over India free shipping ఉంటుందండి. మళ్ళీ ఇంకొక వీడియోలో మీ ముందుంటానండి. Thank you అండి.